కూర్చున్నటువంటి పెద్దలకు అందరికీ కూడా గౌరవనీయులకు పూజలకు వేదిక కింద కూర్చున్నటువంటి మేధావర్గానికి వర్గానికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా జైవ్యం తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ వేదిక మీద కూర్చున్నవారు కానీ కింద కూర్చున్నవారు కానీ చాలా సీనియర్స్ ఉన్నారు చాలా మేధావులు ఉన్నారు మరి ముఖ్యంగా మేము ఇంకా తర్ఫీదు పరిధిలోనే ఉన్నాం కానీ అన్న పెద్దన్న తప్పకుండా రావాలని చెప్పారు అన్న రెండో ప్రోగ్రాంలు కూడా మేము వచ్చినాము ప్రత్యేకంగా మీరు తీసుకునే కార్యక్రమం అనేది ఇది భారతదేశంలో అన్ని కులాలకు అనుకూలమైనటువంటి అంశము ఇది అన్ని జాతులకు అనుకూలమైనటువంటి అంశము అన్ని ప్రభుత్వాలకు అనుకూలమైనటువంటి అంశము దీంట్లో ఎవరు కూడా మరి ఇది తప్పు అని చెప్పడానికి ఒక చిన్న పిల్లోడు కూడా అధికారం లేనటువంటి అంశం ఇది చాలా గొప్ప అంశం ముఖ్యంగా దీంట్లో అతిథులను ముఖ్య అతిథులను మరి అన్ని సంఘాలకు సంబంధించి చాలా బ్రహ్మాండంగా పొందుపరిచిండ్రు మేము ప్రత్యేకంగా అంజన్న గారికి నేను పాదాభివందనాలు ఉద్యమ వందనలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఇంత గొప్ప స్ఫూర్తి కలిగి ఈరోజు చాలామంది మత గ్రంథాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు చాలామంది కులాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు చాలామంది రకరకాల వాదనలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అంజన్న మట్టుకు మరి అందరికి సంబంధించిన అంశాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అంజనా దేవుడు దయ వల్ల ప్రజల దయ వల్ల అన్ని ప్రభుత్వాల దయ వల్ల ఇది సక్సెస్ అయితే నేను మాత్రం మనస్ఫూర్తిగా ఆశిస్తా ఆశిస్తూ ఉన్నా కాబట్టి ఇంకొకటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించాలి ఈరోజు కొంతమంది కులానికి సంబంధించి పని చేస్తూ ఉన్నారు వాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారు మతానికి సంబంధించి పని చేస్తారు వాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారు కానీ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సంబంధించి జీలకర్ర శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం వేదిక మీదకు అలా కూసాల్సిందిగా విజ్ఞప్తి జేబి గారికి ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు ఈ దేశము చాలా గొప్ప ప్రమాదంలో ఉంది అనే విషయము బహుజనవాదులు అంబేద్కర్ వాదులు రాజ్యాంగాన్ని ఆకాంక్షించే అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మరి ముఖ్యంగా ఒక అంజన్నతో మొదలైన ఈ కార్యక్రమము ఎనుకూళ్ళు నడిపిస్తున్నటువంటి చాలామంది పెద్దలు వాళ్ళ సపోర్ట్తో ఈ కార్యక్రమం నడుస్తు నడుస్తుంది కాబట్టి ఇంకోటి ఏంటంటే ఒక బాధాకరమైన విషయం మనలో ఉపన్యాసకులు చాలా గొప్పగా ఉన్నారు మేధావులు చాలామంది ఉన్నారు మనలో ఉన్నంత మేధావులు ఇంకెక్కడ భారతదేశం ఎక్కడ కొట్టరు కానీ మనము ఒక ఇష్యూ మీద కొట్లాడేటప్పుడు మనము ఐక్యంగా కొట్లాడితే అది తప్పకుండా విద్య విజయం సాధిస్తుంది ఆ ఫలాలు అందరికీ అందుతాయి ఇలా ముఖ్యంగా విద్యార్థులల్లో విష బీజాలు నింపుతున్నారు అవేంటంటే కులానికి సంబంధించి మతానికి సంబంధించి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలకు సంబంధించి విష బీజాలు నింపుతున్నారు కేవలం చదువుకే వాళ్ళు ఆ ఎగ్జామ్ కోసమే ప్రిపేర్ అవుతారు ఎగ్జామ్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత కులాల గురించి మతాల గురించి ప్రస్తావన నడుస్తూ ఉన్నది ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ హోం మంత్రులు కానీ లేకపోతే ఇంకో ఇంకో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సదురైనటువంటి వాళ్ళ వాళ్ళు అయితే ఉన్నారు విద్యార్థులకు ఈ రాజకీయం మీద అవగాహన లేకపోవడమే దీనికి కారణం ఇంత పెద్ద దేశానికి ఇంత పెద్ద రాష్ట్రానికి ఏం సదురానవాళ్ళు హోంమంత్రి అవుతున్నారు లాండా ఎట్లా కంట్రోల్ చేస్తారు ముఖ్యంగా నేను ఒక చిన్న పోలీస్ కానిస్టేబుల్ను నేను తెలంగాణ కోసం అసెంబ్లీలో యూనిఫామ్లో జై తెలంగాణ నినాదం చేసిన పోలీస్ కానిస్టేబుల్ను తెలంగాణ వస్తే ఏమవుతుందని అంటే ఆవేశంగా నేను ఒక మాదిగ బిడ్డను దళిత బిడ్డను ఆవేశంగా పోయి అసెంబ్లీలో జై తెలంగాణ అన్న తెలంగాణ వచ్చినాక మా ఉద్యోగం రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసి రోడ్ం పడ్డాను తప్పితే మా జీవితాలేమీ మారలేవు నాదే కాదు ఎవరిది కూడా మారలే నేను అన్నను యూట్యూబ్లో చూస్తా అన్నకు చాలా మందికి నేను ఫాలో అవుతా కానీ మీకు వ్యక్తిగతం చూడకపోవచ్చు కానీ వ్యక్తిగతంగా చెప్పేది ఈ దేశాన్ని పాలిస్తుంది రాజ్యాంగం అయితే మళ్ళీ కులాం దే నడుస్తూ ఉన్నది మతం దే నడుస్తూ ఉన్నది మీరు ఎన్ని స్పీచ్లు ఇస్తున్నారు అవేర్నెస్ అవుతున్నారు మళ్ళీ మర్చిపోతున్నారు కానీ అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రు సమీకరించండి పోరాడండి బోధించండి అన్నారు అంజన్న గారు అది ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నారు చాలామంది పెద్దలందరూ తీసుకొని ఇది వాస్తవం ఎందుకంటే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయడం అది కాదు ఈరోజు అంజన్న చేస్తున్నట్టుగా నాకు ఫస్ట్ వచ్చినప్పుడు ఇద్దరే కూతున్నారు మొత్తం టెంట్ అంతా నిండిపోయింది కానీ ముఖ్యంగా ఈ ఈ నిర్ణయం నేను మొన్న కూడా చెప్పిన సుందర విజ్ఞాన కేంద్రంలో ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ముఖ్యంగా ఇది సాధ్యం ఇది దీనితో పాటు ఇంకా చాలా విషయాలు సాధ్యం కావాలంటే ఒక దళితుడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా దేశానికి ప్రధానమంత్రి కావాలా నిర్ణయం తీసుకునేటోడు మనవడు అయితేనే కదా అది సాధ్యమయ్యేది ఈరోజు నిర్ణయం తీసుకునేటోడు వేరేడు అయితే వాడు ఎట్లా నిర్ణయం తీసుకుంటాడు అంబేద్కర్ గారు బతికి ఉన్న రోజుల్లో కూడా అంబేద్కర్ గారి నిర్ణయాలను కూడా వ్యతిరేకించిన మహానుభావులు ఉన్నారు అధికారం వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఇక మనం పోరాటం చేయాల్సింది అంజన్న తీసుకున్న నిర్ణయం అన్న నీకు ఇది నాదేరిసిన కాడ ఇదే నీ ఊపిరి అనుకుంటా బతుకు ఎందుకంటే రాష్ట్రం అంతా ఇది జరగాల మేధావులందరూ దీని మీద ఆలోచన చేయాలి విద్యార్థులకు రాజ్యాంగం మీద ఆర్టికల్ మీద హక్కుల మీద అవగాహన వచ్చి వస్తే వాళ్ళు అవుతారు ఎంపీటీసీలు అవుతారు జెడిపిటీసీలు అవుతారు తర్వాత ఎమ్మెల్యేలు అవుతారు ఎమ్మెల్సీలు అవుతారు ఎంపీలు అవుతారు ముఖ్యమంత్రులు అవుతారు ప్రధాన మంత్రులు అవుతారు వాస్తవ పరిస్థితి ఏంటంటే ఒక ఒక కుంచేసుకొని వస్తాది అవ్వా నేను సర్పంచ్ని బిడ్డ నా పేరు ఎల్లో అంటది మా ఎల్లో ఏం చేయాలా ఇంకో పెద్ద కులంలో పుట్టిన వాళ్ళు కూడా వస్తారు వాళ్ళకి ఏం సమయం రాదు సర్పంచ్ జెడ్పీటీ వాళ్ళు ఏం చేస్తారు కానీ ముఖ్యంగా ఈరోజు వాస్తవానికి ఈ దేశాన్ని పాలించే ఈరోజు రాష్ట్రాన్ని పాలించే గ్రామాలను పాలించే ఈ అధికారులందరూ కూడా అన్ఎజుకే అందుకే అన్ఎడ్యుకేటెడ్ అయితే ఈ భారతదేశం ఎట్లా ముందుకు పోతుంది డెబ్బై ఐదు ఏళ్ళు డెబ్బై ఆరు ఏళ్ళు స్వతంత్రం అంటున్నారు ఇప్పటి వరకు కూడా అప్పట్లో ఆయన దానికన్నా అధ్వానంగా ఉన్నది గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఏం మారిందంటే ఈరోజు ఈ రోజు వరకు కూడా మన పరిస్థితి గట్టినే ఉన్నాయి మా నాయన సొనై కొట్టేది ఆ సొనై నేను కూడా నేర్చుకున్నా నేను ఇప్పుడు సొన కొడితే నేను నేడ కూర్చోగెడతారు బయటనే కూర్చోబెడతారు నేను పెద్ద మంచాంగి వేసుకున్న మంకి ప్యాడ్ వేసుకున్న డిగ్రీ చదువుకున్న ఉద్యోగం అయినా గడిన కూర్చోబెడతారు కాబట్టి ఒక విచిత్ర ఒక బాధకరమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యేలు కూడా మనల్ని పోయి బానిసత్వం చేస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా అందరికీ కోరేది ఒక్కటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనకు రక్షణ ఓవైసీ గారు పార్లమెంట్లో ఏం అర్థం కాకపోతే జైభీం అన్నాడు ఆయన రక్షించింది జైభీమే రాజ్యాంగమే మరి ఒక్క ఒక్క మైనారిటీ కాలంలో కూడా అంబేద్కర్ విగ్రహం ఉండేది రాజ్యం గురించి ప్రస్తావన ఉండేది ఈరోజు రాజ్యాంగానికి వంగి వంగి దండం పెడుతున్నటువంటి వాళ్ళు పటేల్ విగ్రహానికి వేల కోట్లు ఖర్చు పెడతారు కానీ అంబేద్కర్ విగ్రహం మాత్రం పెట్టరు వీళ్ళు వాస్తవ పరిస్థితి ఏంటంటే వాళ్ళు లోపల ఉన్నది ఒకటి బయట ఉన్నది ఒకటి ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా సర్పంచులు జనరల్ సీట్లో మనమే ఎస్సీలు ఉండాలి దర్జాగా చెప్తున్నా నేను ఎమ్మెల్యేలు జనరల్ సీట్లో మనం నిలబడాలి ఎంపీలుగా నిలబడాలి జనరల్ సీట్లో చెప్తున్నా నేను ఎందుకు జనరల్ సీట్లో మంత్రులు ఇయ్యరు మన కోట మనకే పరిధి ఇయ్యరు వాళ్ళ కోట పరిధి చేస్తారు నలభై రెండు శాతం కోసం ఓట్లాడుతున్నారు అందరు మాకు రిజర్వేషన్ కావాలని ఎన్ని జనరల్ సీట్లు రాష్ట్రంలో వస్తాయి అన్నింటిలో మనం పోటీ చేస్తేనే ఇది అమలు అవుతుంది నేను మొన్న కూడా అన్నగా చెప్పిన అంజన్న అంజన్న మనం ఇంతకుముందు ఏది సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ లో ఫస్ట్ కలిసినా ఇది మూడో ప్రోగ్రామే నాకు ఏం ఇప్పటివరకు ఏం ప్రెస్ క్లబ్ తెలియదు ఏం తెలియదు నేను ఒకటి చెప్తున్నా జేపీ మినోదం చేసే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ఇది కాదు రాజ్యాంగం వాళ్ళ ఒంట్లో కూడా చేరుతాయి వాళ్ళ రక్తంలో కూడా చేరుతాయి వాళ్ళ ఇంట్లో కూడా చేరుతుంది రాజ్యాంగం అమలు అవుతుంది ఎందుకంటే ఆపద వచ్చినప్పుడే రాజ్యాంగము జేబిఎం అంటే కుదరదు అన్నిటికీ పరిష్కారం ఒక ఓటు నాకు తెలిసిన కాడ ఆ నేను కొన్ని స్పీచ్లలో విన్నా నేను గతంలో వివిధ పాటలు చేసినప్పుడు విన్నా ఆయన పాటలు విన్నా మాటలు విన్నా ఆయన ఓటు గొప్పది అన్నాడు ఒక్క ఓటు ఉన్నోళ్ళు ఏడైనా ఎమ్మెల్యే ఓడచ్చు ఒక వంద మంది ఒక నియోజకవర్గంలో దళితులు నిలబడితే ఆ కాన్సెన్సీ మొత్తం అంతా దళితుల చుట్టూ రాజ్యాంగం చుట్టూ అంబేద్కర్ చుట్టే తిరుగుతుంది ఆ ప్రయత్నం మనం చేయట్లేదు కాబట్టి ఈ రోజు ఆరో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు మన రాజ్యాంగాన్ని ఆ పాఠ్యాంశంలో చేర్చాలంటే పాఠ్యం సార్ గారు వచ్చిండ్రు మాల మహనాడు అధ్యక్షులు వారికి వేదిక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నది ముఖ్యంగా సెకండ్ ముఖ్యంగా నేను మిమ్మల్ని అందరు కూడా దండం పెట్టి అర్జిస్తా ఉన్నా అన్న కేపిఎస్ అన్న చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారన్న నాకు తెలిసి వంద మంది కాబట్టి మీకు అందరూ విజ్ఞప్తి చేసేది ఐక్యత ఐక్యంగా పోరాటం చేయడమే మనకు విజయం వస్తుంది ఆ విజయం రావాలంటే మనం అందరం కూడా సర్పంచ్ల గాడికి వెళ్ళి అన్న ముగిసేస్తా సర్పంచ్ల కాడికి వెళ్ళి అన్ని స్థానిక సంస్థల కాడికి వెళ్ళి ఎమ్మెల్యేల కాడికి వెళ్ళి ఎంపీల కాడికి వెళ్ళి అన్ని స్థానంలో జనరల్ పోటీ చేసి అన్ని పోస్టులలో మనం పోటీ చేసి మనం గెలవమనేది అనేది మాకు తెలుసు కానీ అందరిని ఓడగొడతామనే శక్తి మా దగ్గర ఉన్నది అన్న మా ఊర్లో సర్పంచ్ ఓడగొట్టినా కంకులో జడ్పీటీషిడగట్టినా రెండు చోట్ల ఎమ్మెల్యేలు ఓడగొట్టినా నేను బతికున్న రోజులు కొడుకున్నారని నేను గెలవకపోతే మీకు మాత్రం ఓడగొట్టుకుంటే తిరుగుతా కానీ జూబ్లీ రేపు ఏడు ఉప ఎన్నికలు వచ్చిన వాడతా ఇప్పుడు మా వాటిలో సర్పంచ్ లో నేను అంతిమంగా చెబుతున్నా అన్ని జాగాలలో ముసలివాడు అయ్యే వరకు సచ్చిపోయే వరకు మీద పోటీ చేస్తాం జనరల్ సీట్లు మావి మీవి కాదు జాగిరి కాదు భోజనం ఎవరు మనమే మాలా మావి కలిస్తే అన్ని జనరల్ సీట్లు మనమే గెలుస్తాం కాబట్టి నమస్తే అయితే పెద్దలు